అందరికీ హాయ్. ఈరోజు ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకుందాం. ముందుగా ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవడానికి పెద్ద ఆలుగడ్డలు పొడుగ్గా ఉన్నవి తీసుకుంటే బాగుంటుంది. ఇవి పొట్టు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కోసుకోవాలి. మధ్యకి కోసుకున్న తర్వాత మళ్ళీ మధ్యకి కోసుకుంటే సన్నగా పొడుగ్గా ముక్కలు కోసుకోవడానికి వీలుగా ఉంటుంది. అన్నీ ఈ విధంగా కోసుకొని ఉంచుకోవాలి. కోసుకున్న ముక్కల్ని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. గిన్నెలో నీళ్లు వేడి చేసుకొని ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు కోసిపెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఈ ముక్కలను కనీసం ఒక 5 నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉడికించుకోవాలి. ఒక 50% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఉడికిందో లేదో చాక్తో ఇలా కుచ్చుకోవడం వలన తెలుస్తుంది. చాక్తో ఇట్లా కుచ్చుకోవడం వలన సరిపోతుంది. ఈ విధంగా కుచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకొని మరొక గిన్నెలో వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు చల్లటి నీళ్ళు పోసుకోవాలి. బాగా చల్లగా ఉన్న నీళ్ళు పోసుకొని ఒక 5 నిమిషాలు చల్ల నీళ్ళలో ఉంచుకొని దీంట్లో నుంచి మరొక గిన్నెలోకి వేసుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలి. తడి లేకుండా చూసుకొని మరొక గిన్నెలో వేసుకొని దీంట్లోకి 2 చెంచాల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళొక చెంచా వేసుకోవచ్చు. ఈ పిండిని ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 నిమిషాల తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కళాయిలో నూనె పోసుకొని నూనె బాగా వేడైన తర్వాత మంటను చిన్నగా పెట్టుకోవాలి. మంటను చిన్నగా పెట్టుకొని కలిపి పెట్టుకున్న ముక్కలను వేసుకోవాలి. ఇట్లయితే అన్నీ సమానంగా ముక్కలు ఉడుకుతాయి. లోపల పచ్చిగా లేకుండా ఉడుకుతుంది. పైన ఈ నురగపోయేంత వరకు చిన్నగా ఉంచుకొని ఇప్పుడు పెద్ద మంట పెట్టుకొని ముక్కలను అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకోవాలి. అతుక్కున్న ముక్కలను చిన్నగా విడదీసుకోవాలి, లేకపోతే ఇరిగిపోతాయి. ఇప్పుడు ఉడికేటప్పుడే విడదీసుకోవాలి. అటు ఇటు కలుపుకుంటూ ముక్కలను విడదీస్తూ ఉడికించుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు నూనెలో వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవడం వలన అన్నీ సమానంగా కాలుతాయి, క్రిస్పీగా వస్తాయి. పెద్ద మంట మీద కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కాలితే సరిపోతుంది. చక్కటి రంగు వచ్చింది. ఫ్రెంచ్ ఫ్రైస్ మంచిగా కాలినాయి. ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
నూనె పోయేంత వరకు ఉంచుకొని మళ్ళీ నూనె 5 నిమిషాలు పెద్ద మంట మీద పెట్టుకొని నూనె వేడి చేసుకొని మళ్ళీ చిన్నగా పెట్టి మిగతా ముక్కలను వేసుకొని అదే విధంగా కాల్చుకోవాలి. కాసేపు చిన్న మంట మీద కాల్చుకున్న తర్వాత పెద్ద మంట మీద కాల్చుకోవాలి. ఇవి మరొక గిన్నెలో వేసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకోవాలి. సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. చెంచుతో కలిపితే ఇరిగిపోతాయి. ఇట్లా కిందికి పైకి అనుకుంటే అంత ఉప్పు, కారం, మసాలా సమానంగా పడుతుంది. ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా క్రిస్పీగా వచ్చినాయి, చాలా బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.